ఉన్నాం. కానీ మన హోమ్ మినిస్టర్ గారికి ఇవేవీ పట్టట్లేదు. వీటి కోసం ఆవిడ స్పందించరు. మొన్నే చూసాం, సత్యసాయి జిల్లాలో 14 సంవత్సరాల దళిత మైనర్ బాలికని 14 మంది tdp కార్యకర్తలు దారుణంగా 6 నెలల పాటు అత్యాచారం చేశారు. వీడియోలు తీసి బ్లాక్మెయిల్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా tdp కార్యకర్తలే. దాని మీద మాత్రం హోమ్ మినిస్టర్ గారు స్పందించరు. అంతకుముందు తీసుకుంటే వెస్ట్ గోదావరి ఉండి నియోజకవర్గంలో మనం చూసాం, ఒక మైనర్ బాలిక మీద అత్యాచారం, 8 సంవత్సరాల మైనర్ బాలికని 75 సంవత్సరాల వృద్ధుడు అత్యాచారం చేయడం జరిగింది. ఇవేవి కూడా మన హోమ్ మినిస్టర్ గారికి కనిపించదు. కానీ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, మా జగన్మోహన్ రెడ్డి గారి మీద, అతని కుటుంబ సభ్యుల మీద దుమ్మెత్తిపోయడంలో మాత్రం హోమ్ మినిస్టర్ గారు ముందుంటారు. సాక్షి టీవీలో జరిగిన ఒక డిబేట్లో ఒక జర్నలిస్టు తప్పుగా మాట్లాడితే అతను చేసిన వ్యాఖ్యల్ని పట్టుకొని ఆ వ్యాఖ్యల్ని అతను వెనక్కి తీసుకోవడం జరిగింది, క్షమించమని కోరడం జరిగింది. అలాగే సాక్షి టీవీ కూడా దీని మీద ఖండన విడుదల చేయడం జరిగింది. ఈ వ్యాఖ్యలను పట్టుకొని మా పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని, అతని కుటుంబ సభ్యుల్ని గురించి దుమ్మెత్తి పోస్తూ chandrababu నాయుడు గారు, ఈ కూటమిలో ఉన్న నాయకులు, మంత్రులు, వీళ్ళ ఎల్లో మీడియా అదే పనిగా పెట్టుకొని ప్రచారం ప్రారంభించారు. chandrababu నాయుడు గారి సంగతి మనందరికీ తెలుసు. అతను ఎలాంటి రాజకీయం అంటే జరగంది జరిగినట్టుగా చెప్తూ, లేనిది ఉన్నట్టుగా చెప్తూ, జరిగిన విషయాన్ని వక్రీకరించి రాజకీయాలు చేయడం మొదటి నుంచి కూడా మన ముఖ్యమంత్రి గారైన chandrababu నాయుడు గారికి వెనతో పెట్టిన విద్య. ఈ విషయాన్ని కూడా డైవర్ట్ చేస్తూ ఆల్రెడీ ఖండించిన విషయాన్ని, అలాంటి తప్పుడు మాటల్ని మా పార్టీ ఎప్పుడూ హర్షించదు. దాన్ని ముందుగానే వెంటనే సాక్షి టీవీ ఖండించడం జరిగింది. దాన్ని పట్టుకొని దాన్ని వక్రీకరిస్తూ చిలువలు పలువలు చేస్తూ ఈ విధంగా ఇలాంటి దోషణలకు పాల్పడడం ఎంతవరకు సమంజసమని నేను అడుగుతూ ఉన్నాను. తీసుకుంటే ఏడాది గడిచింది ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. ఏడాది పాలనలో పూర్తిగా వీళ్ళు వైఫల్యం చెందారు. ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి అమలు చేయలేదు సరికదా, మహిళల రక్షణ విషయంలో పూర్తిగా వైఫల్యం చెందిన విషయం మనం చూసాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళల మాన ప్రాణాలు గాల్లో దీపాల్లో ఉన్నాయి. ఇలాంటి పరిస్థితిలో డైవర్షన్ పాలిటిక్స్కి వీళ్ళు పూనుకోవడం జరిగింది. ఎంతసేపు కూడా రెడ్ బుక్ రాజ్యాంగం ఏ విధంగా అమలు చేయాలి, ప్రతిపక్ష నాయకుల మీద కక్షపూరిత చర్యలు ఏ విధంగా తీసుకోవాలి, పోలీసుల్ని అక్రమ కేసులు పెట్టడానికి ఏ విధంగా ఉపయోగించాలి, అక్రమ కేసులు పెట్టి ప్రతిపక్ష నాయకుల్ని ఏ విధంగా అరెస్టులు చేయాలి, దాని మీద దృష్టి పెట్టారు తప్ప మహిళల మాన ప్రాణాల రక్షణ మీద వీళ్ళు దృష్టి పెట్టలేదు. ఇలాంటి ఇష్యూస్ ఏవైనా దొరికితే దాన్ని పట్టుకొని చిలువలు పలువులు చేస్తూ మా జగన్మోహన్ రెడ్డి గారి మీద, అతని కుటుంబ సభ్యుల మీద తిట్టడం, దుమ్మెత్తిపోయడం పనిగా పెట్టుకోవడంలో వీళ్ళు ముందుంటూ ఉన్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అంటే దిగజారుడు రాజకీయాలు అన్నమాట. వీళ్ళ వైఫల్యాలను కప్పుపుచ్చుకోవడానికి ఇలాంటి దిగజారుడు రాజకీయాలకి వీళ్ళు పూనుకోవడం ఎంతవరకు సమంజసమని నేను అడుగుతున్నాను. హోమ్ మినిస్టర్ గారేమో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నారు, విలువల గురించి మాట్లాడుతున్నారు, మా భారతమ్మకి విలువలు ఈవిడ నేర్పిస్తారట. అమ్మ హోమ్ మినిస్టర్ గారు, మీకు ఒకటే చెప్తున్నాను, మా భారతమ్మకి విలువలు నేర్పించే స్థాయి మీది కాదు. మా భారతమ్మ గురించి మీకేం తెలుసు? ముందు మీరు విలువలు నేర్పించడం మీద దృష్టి పెట్టకుండా మీ బాధ్యతలు నిర్వర్తించడం మీద దృష్టి పెడితే బాగుంటుందమ్మా. ఎందుకంటే ఇప్పుడే చూసాం, అనంతపురంలో ఘోరంగా ఇంటర్ విద్యార్థి దారుణ విద్యార్థిని దారుణ హత్యకు గురైంది. 7 రోజుల క్రితమే వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. మీరు ఏం చేశారమ్మా 7 రోజులు? కనీసం ఎస్పీకైనా అడిగారా ఈ అమ్మాయి మీద మిస్ అయింది అని కంప్లైంట్ ఇచ్చారు, ఏమైంది అనేసి మీరు ఎంక్వైరీ చేశారా? చేస్తే ఇలాంటి దారుణ హత్యకు గురయ్యేది కాదు కదా. అదే ఉమ్మడి అనంతపురం జిల్లా, ఇప్పుడు సత్యసాయి జిల్లాలో 14 మంది tdp కార్యకర్తలు, 14 సంవత్సరాల దళిత మైనర్ బాలిక, మీ సామాజిక వర్గానికి చెందిన ఒక మైనర్ బాలిక ఎంత దారుణంగా అత్యాచారానికి గురి కాబడింది 6 నెలలుగా. మీరు ఏం చేశారమ్మా ఆ విషయంలో? కనీసం స్పందించారా? ఎన్ని సంఘటనలు జరుగుతూ ఉన్నాయమ్మా? మొన్ననే చూసాం వైఎస్ఆర్ కడప జిల్లాలో 3 సంవత్సరాల ముక్కు పచ్చలారని బాలికను అత్యాచారం చేసి హత్య చేసేసాడు ఒకడు. మీరు ఏం చేశారమ్మా? కనీసం స్పందించారా? ఈ కుటుంబాలన్నిటికీ ఎక్కడైనా ఏమాత్రం ధైర్యం చెప్పడం, ఓదార్చడం, ఒక ఆర్థిక భరోసా ఇవ్వడం మీరేమైనా చేశారా? అవి ఏమీ చేయకుండా ఈ డైవర్షన్ పాలిటిక్స్ పట్టుకొని మీరు మా భారతమ్మకు విలువలు నేర్పిస్తారా? మీకు అసలు విలువలు నేర్పించే అర్హత మీకు ఉందా అని నేను అడుగుతున్నాను.
Please subscribe dot news.